యేసుక్రీస్తు నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ శుభములు తెలుపుతూ 2024వ సంవత్సరము October 8వ తేదీ మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము నిర్గమకాండము 9వ అధ్యాయము 16వ వచనము. భూలోకమందంతటా నా నామమును ప్రచురం చేయనట్లును ఇందుకే నేను నిన్ను నియమించితిని. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, సృష్టికర్త అయిన దేవుడు బలవంతుడగు తండ్రి, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. ఆయన అద్భుత కార్యములు మన జీవితంలో ఎన్నో పొంది ఉన్నాము, పొందుచున్నాము కూడా. మనం ఎవరినైనా సహాయం కోరితే వారి ముఖం తిప్పుకోవచ్చు, కానీ ముఖం చాటు చేసుకునేవాడు కాదు మన యేసయ్య. మన దేవుని కార్యములు ఇరుగు పొరుగు వారికి చెప్పాలి. ఆ ప్రేమను, ఆదరణను వారు కూడా పొందాలి. ఆ విధంగా వారికి కలిగిన కష్టాలు, నష్టాలు, శ్రమల నుండి బయటపడే జీవమార్గమును చూపించిన వారం అవుతాము. కనుక ఆయన నుంచి వచ్చే శుభవార్తను, ఆయన చూపే ప్రేమను మనం ఇతరులకు చెప్పగలిగితే అదే సువార్త. కావున యేసయ్య వాక్యము వెల్లడించడం ద్వారా ఆయన మార్గంలో పయనించే వారముగా ఆశీర్వాదములు, దీవెనలతో నింపబడుదుముగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. అందరికీ మరనాత.